బాలాజీ పైన అయితే ఏఎస్ఓకి సంబంధించిన ఎరాటా చట్టం ఎరాటా ద్వారా ఎరాటా ద్వారా మళ్ళీ ఒక క్వశ్చన్ని డిలీట్ చేయడం జరిగింది. గతంలో తొమ్మిది పది రెండు వేల పద్దెనిమిది రోజు ఏఎస్ఓకి సంబంధించిన జిఎస్ పేపరు పేపర్ టూ సంబంధించిన ఫైనల్ కీలు రెండు ఇవ్వడం జరిగింది. కానీ ఆ పేపర్ వన్లో పేపర్ వన్లో ఇక్కడ మనకు ఏదైతే తెలుపబడిందో పేపర్ వన్లో ఈ చూడండి question number A series B A సిరీస్లో అయితే తొంభై రెండో క్వశ్చన్, బి సిరీస్లో అయితే యాభై క్వశ్చన్, సి సిరీస్లో పదో క్వశ్చన్, డి సిరీస్లో నూట ఎనిమిదో క్వశ్చన్. గతంలో ఇది ఆప్షన్ టూగా ఇవ్వడం జరిగింది. అన్నిటికీ అన్ని క్వశ్చన్లకు కూడా ఆప్షన్ టూగా కరెక్ట్ ఆన్సర్గా ఇవ్వడం జరిగింది. కానీ ప్రస్తుతం ఎరాట ద్వారా ఈ క్వశ్చన్ డిలీట్ చేయడం జరిగింది. ఎందుకు డిలీట్ చేసిర్రో ఒకసారి ఆ క్వశ్చన్ డిస్ప్లేలో చెప్పిన విధంగా ఒకసారి చూద్దాం క్వశ్చన్ని. చూడండి, క్వశ్చన్ డిస్ప్లేలో కనిపిస్తున్న విధంగా బెంగాల్ గెజిట్ అనే పత్రిక, అదేవిధంగా స్టేట్స్మెన్స్ అనే పత్రిక, హిందూ పేట్రియాట్ అనే పత్రిక, మిరాతుల్ అక్బర్ అనే పత్రిక ఎవరికి సంబంధించిందిగా జతపరచండి అన్నట్టుగా అడగడం జరిగింది. అయితే గతంలో A four, B three, C one, D టూగా ఆన్సర్ ఇవ్వడం జరిగింది. ఏ ఫోర్ ఏ ఫోర్ అంటే బెంగాల్ గెజిట్ జేమ్స్ హిక్కీగా పేర్కొనడం జరిగింది. ఇది బాగానే కరెక్టే ఉంది. డి టూ మిరాతుల్ అక్బర్ రాజా రామ్మోహన్ రాయ్, ఇది కూడా కరెక్టే ఉంది. కానీ బి త్రీ సి వన్ మాత్రం తప్పుగా పేర్కొనడం జరిగింది. బి త్రీ వచ్చేసి బి త్రీ అన్నాడు అంటే స్టేట్స్మెన్ హరిశ్చంద్ర ముఖర్జీ అన్నాడు, కానీ ఇది కాదు. బి వచ్చేసి వన్ అవుతుంది, రాబర్ట్ నైట్ అవుతుంది. అదేవిధంగా సి వచ్చేసి త్రీ అవుతుంది, అంటే హిందూ పేట్రియాట్ అనేది హరిశ్చంద్ర ముఖర్జీతో పాటు ఇంకో నలుగురు కలిసి స్థాపించడం జరిగింది. స్టేట్మెంట్స్ మాత్రం రాబర్ట్ నైట్ సంబంధించింది, Bengal gazette James Hicky. So గతంలో టూ ఆన్సర్ ఇచ్చారు కాబట్టి అందులో B B three C one అనేది తప్పు అవుతుంది. పోనీ బి త్రీ సి వన్ అనే ఒక ఆప్షన్ వేరేది ఉందా చూద్దామనంటే అక్క ఎక్కడ కూడా ఆప్షన్లో బి త్రీ సి వన్ కూడా లేదు. సో ఈ విధంగా రెండు కరెక్ట్ అయినప్పటికీ రెండు తప్పు అవుతున్నాయి కాబట్టి ఈ క్వశ్చన్ని డిలీట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది అండి డిలీట్ చేసిన ఏఎస్ఓకి సంబంధించిన జిఎస్ పేపర్లోని క్వశ్చన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కానీ కామెంట్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తూ ఉండండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం అందరికీ ఉపయోగపడే విధంగా నా వీడియోస్ ఇంకా మరింత గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి విద్యార్థులకు అందే విధంగా మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ షేర్ చేస్తూ ఉండండి. ఇది అండి మీ బాలాజీ చెరబోయిన.